ఇదిగో ఆటో ఖాళీనా బాబు?
ఖాళీ, ఎక్కండి.
ఎక్కమ్మా. ఇదిగో ముసలాయన, ఆటో మాట్లాడావు రండి. అయ్యో
ఆటో ఆటో ఆటో
ఆటో.
తాతయ్య, ఈ కారు ఎక్కు.
ఈ కారు ఎవరిదిరా?
కౌన్ కిస్కా గొట్టగాడిది, మనకెందుకు, ఎక్కు.
త్వరగా పోనీ. Oh God, my car, my super car.
ఏమిటి ప్రొఫెసర్ గారు, కార్ ఏమైంది?
Somebody has stolen my super car.
My God.
త్వరగా పోనీరా.
అరే బాబు, నువ్వేం భయపడకమ్మా, నేనున్నానుగా. నేను రేయ్ ఆపరా, ఆపరా, రేయ్ చచ్చినదా. రేయ్ నీ తాత ఆపరా. రేయ్, కిష్టయ్య, ఈ పక్కన, ఇటు, ఇటు, ఈ పక్క. ఇటు ఎక్కడికో తీసుకెళ్తాడు, తొందరగా రారా.
ఏమైందిరా కిష్టయ్య?
మధ్య మధ్యలో ఆగిపోతా తాతయ్య.
పెట్రోల్ అయిపోయిందేమో.
ఆ పోయించేవాడు ఫుల్ ట్యాంక్ పోయించవచ్చు కదా. పద పెట్రోల్ బంక్ వెళ్దాం. తొయ్ తొయ్. ఎంత సార్? ఓ
వంద వేయమంటే సారా అనుకునేవు. పెట్రోల్ రా అబ్బాయి, త్వరగా పోయి ఆటో పట్టుకోవాలి.
ఓ
అయ్యో అయ్యో, ఇదేం గొడవరా, వెనక్కపోతుంది ఏమిటి? ఇంజిన్ వెనకాల పెట్టారేమో కర్మ. ముందుకు పోరా.
నిలబట్టలేదు తాతయ్య, బ్రేకులు ఆగటం లేదు.
ఆగే అవకాశమే లేదంటావా?
అయ్యో,
వీధి వీధి తిరుగుతుందేమిటి పిచ్చిముండా, బిచ్చగాడి కారేమో. ఆగిందిరా నాయన.
ఇదేమిటి ఇక్కడ ఆగిపోయింది? ఇదేమిటి స్టార్ట్ కావటం లేదు?
వెనక్కి వచ్చేప్పుడు ఇంజిన్ జారి పడిపోయిందేమో.
అవును, నూనె కోటి దగ్గర ఆగిపోయింది ఏంటి?
ఒరేయ్, ప్రొఫెసర్ గారి కారు వచ్చింది, మనిషి నివరా.
చూడరా.
చూస్తున్నా. ఏం చేస్తున్నావయ్యా?
నూనె పోస్తున్నా సార్.
తర్వాత తలంటుతావా కారుకి?
ఈ కారు నూనె పోస్తే ముందుకెళ్తుంది, పెట్రోల్ పోస్తే వెనక్కి వెళ్తుంది. ఇది మామూలు కారు కాదు సార్, సూపర్ కార్.
కొబ్బరి నూనె పోస్తే పైకి ఎగురుతుందా?
ఒరేయ్ ఆపరా, రౌడీ చచ్చినాడా?
రే ఎక్కడిగా పోతున్నావు? ఏట్లోకి దొంగ చచ్చినోడు. రే ఆపరా.
తమలపాకులు వేసుకుంటూ చచ్చిపోయాడా?
రే కృష్ణయ్య, త్వరగా రారా కృష్ణయ్య, ఎక్కడ ఆపరా?
ఏమేవ్ పెళ్లి కొడుకు క్రాఫ్ట్ చూసావు ఎంత అందంగా ఉందో? అవునే, చాలా బాగుంది.
పెళ్లి కొడుక్కి జుట్టు చూసే పిల్లనిచ్చాను, జుట్టు మాత్రం నకిలియా ఇంకేమైనా?
ఎక్కడికి పోతున్నావు? ఏట్లోకి?
ఏ ముసల్దానా, నా పిల్లని మెడపెట్టి గెంటారు కదే, అందుకే మిమ్మల్ని తీసుకెళ్తారా.
నిన్ను ఉప్పు పాత్ర వేస్తాను రా. ఆపరా, ఆపకపోతే నీ పీక పీకేస్తాను. ఏదో ఆఫీసులోకి తోలుతున్నాడే.
చచ్చాను రా దేవుడా. అమ్మయ్యా,
బయటికాడు మనోడా.
ఒరేయ్ ఆపరా, రౌడీ ముండా కొడక, దొంగ ముండా కొడక, ఆపరా. ఒరేయ్ వదలా, దూకా పోతా, ఆపరా. అయ్యో, వీడు మనిషిని ఇంకో తోలుతున్నాడు, వాళ్ళు ఎవరు చచ్చిపోతారు. అయ్యో
అక్కడ మేనేజర్నే గుద్దాం ఆఫ్టర్ ఆల్ నువ్వెంత. మాది సామాన్యమైన పార్టీ కాదు, గొప్ప పునాదులున్న అతి గొప్ప పార్టీ. ఇది ప్రజల పార్టీ, మీ పార్టీ. ఈ పార్టీని ఆ బ్రహ్మదేవుడు కూడా తాకలేడు, కదిలించలేడు. అయ్యో!
సరసాలాడుకోవడానికి ఎక్కడా చోటు దొరకలేదు, పైకి వెళ్ళిపోదామా?
వద్దయ్యా, అప్పుడేనా?
ఛే, పైకంటే స్వర్గానికి కాదు, ఈ గడ్డివామి మీదకి.
అబ్బా ఉండయ్యా, ఏట తొందర?
అమ్మా!
రే గాడి కొడక, లంబడి కొడక,
మనవడా, బాగా బోరు కొడుతుంది, పాటలు పెట్టు.
ఏంటి నా పెళ్ళాన్ని నీ పెళ్ళాన్ని ఎవడో ఎత్తుకుపోతుంటే ఇప్పుడు నీకు పాటలు కావాల్సి వచ్చిందా?
నా పెళ్ళాన్ని ఇప్పటికైనా ఎవడో ఎత్తుకుపోతున్నాడు, సంతోషం. పెట్టు. పాటలు విందామనుకుంటే పాటగాడే ప్రత్యక్షమయ్యాడే.
ఇదే ఈ కారు స్పెషాలిటీ ఏమో. ఏ స్టేషన్ బాబు?
Krishna service station.
మా వాడు అడిగేది నువ్వు ఉద్యోగం చేసే పెట్రోల్ బంక్ గురించి కాదు, అసలు ఎవరు నువ్వు?
చెప్తాను సార్, ముందు నన్ను బయటికి లాగండి sir.
ఎవరినాడి కారు ఎక్కవయ్యా?
Hands up, hands up. Car కుదుపులకి కుదించుకుపోయినట్టున్నాడే.
బాగా సాగదించుకుని వెల్డింగ్ చేసుకో పో.
ఒరే రౌడీ లంబడి కొడక, ఆపరా. బిడ్డ గడుపుతోంది, ఆటోలోనే పురుడు వచ్చేసేటుంది. ఆపరా రాక్షసుడా, ఆపరా దొంగ గాడిద, ఆపరా. ఒరే దొంగ ముండే కొడక, నీ పని నేను పట్టి. నువ్వు భయపడకమ్మా, నువ్వు భయపడక, నేను ఉన్నాగా. చూడు బాబు, ఆటో అయితే నా మనవరాలు తీసుకెళ్తున్నాడు, నేను వెళ్ళి ఆటోలో పడాలి. త్వరగా పో బాబు, త్వరగా పో. నువ్వు భయపడకమ్మా, నువ్వు భయపడక, నేను ఉన్నాను కదా. రే చచ్చినాడు, ఎక్కడికి పోతావురా? ఎక్కడికి పోతావు? నువ్వు ఉండమ్మా, నువ్వు భయపడక, నువ్వు భయపడక, నేను వస్తున్నా, నేను వస్తున్నానమ్మా, వస్తున్నా, వస్తున్నా, నేను వస్తున్నా, భయపడ. రేయ్ రేయ్ రౌడీ వద్దా, ఎక్కడికి పోతావురా? రేయ్ దొంగ తెచ్చాడా, ఆపరా. నేను ఆటో గీటో కళ్ళ కిందలు చేస్తాను, కళ్ళ కిందలు, కళ్ళ కిందలు చేస్తాను, కళ్ళ కిందలు చేస్తాను. ఇప్పుడు భయపడక. రే చచ్చినాడా, ఆపరా.
ఆపేవేమిట్రా?
ఆపకపోతే పోలీస్ బాధపడతాడు, స్టాప్ సిగ్నల్ చూపిస్తాడు చూడు.
నేను వెళ్ళి ఆ స్టాప్ సిగ్నల్ పీక్కొచ్చేనా?
దొంగ సారా బాటిల్ పట్టుకుని ఎటు పారిపోయాడబ్బా?
ఊరికే ఊపక తాత,
నేను ఊపడం ఏమిట్రా, నా వయసు ఎంతని? ఏయ్, ఎవడరా ఊపేది? నా తల తిరుగుతోంది.
తిరిగేది నీ తల కాదు కారు. బొంగరంలో తిరుగుతుందే. తాత,
పైకి ఎగురుతోంది రోయ్. బాబు, కింద మీరు తప్పుకోండి, మేము పడితే పచ్చడైపోతారు.
తాత,
కింద తప్పుకోండి అయ్యా, మేము పడితే పచ్చడైపోతారు. ఆ పైనుంచే బాగుందిరా, ఇలా పోతే ట్రాఫిక్ గొడవలే ఉండవురా.
తాత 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 పైకి పోతున్నావు. నేనేం భయపడలేదు, నువ్వేం భయపడకు, భయపడకు. తాత కింద చూసావా, జనం అంతా చీమల్లా ఉన్నారు. అమ్మయ్యా, కిందకి దిగింది.
నువ్వు భయపడకమ్మా, వీడు ఎక్కడికి పోతాడు? వీడి తల చెత్త కొట్టను, చెత్త కొట్టను.
లైట్లు వెలిగాయి.
మధ్యలో నువ్వేదో స్విచ్ నొక్కుంటావు.
నేనేం నొక్కలేదురా బాబు.
అయ్యయ్యో, ఇదేమిటి?
అయ్యో విడిపోయింది కారు, విడిపోయింది. రే
తాత ఇక్కడే ఉండు, భయపడకు.
అయ్యో బాబోయ్, ఏమిటిలా కొబ్బరికాయల రెండు చిప్పలైపోయింది కారు. ఒరే మనవడా, నన్ను వదిలిపోతున్నావురా. నీ పెళ్ళాన్ని ఒక్కదాన్నే కాపాడుకోవాలని చూస్తున్నావా స్వార్థపరుడా? నా పెళ్ళాం ఓల్డైనా గోల్డురా. ఆ వేధవగాడిద. ఆహో, వీడెవడండి మధ్యలో అడ్డగాడిద?
తాత త్వరగా వచ్చి కలు.
అయ్యో నేనెలా రాగలనరా? ఉన్న స్విచ్లన్నీ నీ చెప్పలోనే తగలడ్డాయి, నా చెప్పలో ఏం లేవు. నువ్వే వచ్చి నన్ను తగులుకు.
అయితే నేనే వస్తాను, నువ్వు కాళ్ళు పై పెట్టి కూర్చో.
ఇదేం కారురా నాయన, బుత్తిగా ఆటో రిక్షాలా తయారైంది. ఒరే మనవడా, తొందరగా రారా. వచ్చి కలుస్తానని అడుపోతావేరా? వీడికి దిక్కులు కూడా తెలియడం లేదా ఏమిటి కర్మ? అవును, కారెందుకు కొబ్బరికాయ టైపులో విడిపోయింది?
నువ్వేదో స్విచ్ నొక్కుంటా, అది విచ్చుకుపోయింది.
అమ్మయ్యా, ఎలాగో వచ్చి చేరాడు సుంఠ.